దూరంగా ఉండండి. స్వామి, కాస్త ప్రసాదాలు చూసి పెట్టండి. వీళ్ళందరూ రామాపురం చూశారు. నేను వీళ్ళకి చదువు చెప్పే గురువు. ఈ గుడి కట్టించేటప్పుడు మీ రామదాసు గారు మా ఊరు వస్తే మా ఊరు మీదుగా పోగు చేసినటువంటి పాతిక వేలు మా నాన్న రామదాసు గారు మీ రామదాసు గారికి ఇచ్చారు. అది కథ. కాస్త చూసి పెట్టండి.
గురుగారు, ఈ గుళ్ళని కట్టించడానికి రామదాస్ గారికి డబ్బెక్కడి నుంచి వచ్చిందండి?
ఒరేయ్ నాయన, నాకు తెలియని ప్రశ్న నన్ను వేస్తే నేను ఎలాగరా సమాధానం చెప్పేది? వెళ్ళి ఆ రామదాసు గారిని అడుగు.
ఎక్కడున్నారండి వారు?
అడుగు వారే రామదాసు గారు.
జగత్కంటక దైత్య నిర్దళన దాశరథి కరుణాపయోనిధి.
వారే రామదాసు గారు. రండి అబ్బాయి, రండి రండి, వెళ్ళి అడుగుదాం. రండి రండి రండి. నమస్కారం స్వామి.
రామార్పణం.
ఇంతసేపు మీరు నా పక్కనే నిలబడ్డారట, నన్ను పలకరించకుండా వచ్చేసారు తమరు.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
నేను రామాపురం బడిపంతుల్ని. వీళ్ళంతా నా శిష్యకోటి, బంధుకోటి, మిత్రకోటి అంతా వీళ్ళే స్వామి. అడుగడుగునా సందేహాలే. అడగండి రా మీ సందేహాలే.
ఏమిటి నాయన మీ సందేహం? దేహం
ఏం లేదు తాతయ్య గారు, ఇంత పెద్ద గుళ్ళు గోపురాలు మీరొక్కరు ఎలా కట్టించగలిగారు?
అదే మీ సందేహం. ఇందులో నేను చేసింది ఏమీ లేదు నాయన, అంతా శ్రీరామచంద్రుడి అనుగ్రహం. అయినా పిల్లలు రేపటి పౌరులు అయినా మీరు అడిగారు కనుక చెప్తున్నాను వినండి నాయన. మాది ఇక్కడి సమీపంలోని నెలకొండపల్లె అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో మా తండ్రి గారు కంచెర్ల లింగన్న మంత్రి అని ఉండేవారు. వారికి నేను ఒక్కడే సంతానం. మా తల్లిదండ్రులు నన్ను ముద్దుగా గోపన్న గోపన్న అని పిలిచేవారు.
మరి మీకు రామదాసు అని పేరు ఎవరు పెట్టారు తాతయ్య?
ఎవరు పెట్టారు తాతయ్య? బాగా అడిగా చెప్తాను ఆయన. అది నాకు కబీర్ దాస్ గారని ఒక గురువు ఉండేవారు.
వారు పెట్టారు నాయన. అది తర్వాత తెలుసుకుందు కానీ నన్ను చెప్పని సందేహాలు అడిగి చెప్పనిస్తేగా చెప్తాను. ఆ తర్వాత నాకు మా తండ్రి గారు చిన్న వయస్సులోని, అంటే ఈ వయస్సులోని ఉపనయనం చేసి విద్యాబుద్ధులు నేర్పించి తర్వాత వారికి అవసాన కాలం వచ్చింది, వారు చనిపోయారు. ఆ తర్వాత నాకు తల్లి తండ్రిగా మా అమ్మగారే నన్ను ఇరవై ఏళ్ల పిల్లాడి దాకా పెంచి పెద్ద చేసింది. పాపం ఆమెకు గుండె జబ్బు వచ్చింది. ఆ గుండె జబ్బుతో చాలా బాధపడిపోయి ఎంత ఔషధ సేవ చేసినా తగ్గలేదు. ఒక రోజున ఇలాగే ఒక మహాభక్తుడు కనిపించి, నాయనా గోపన్న, ఇక్కడ భద్రగిరి మీద తమ్మల దమ్మక్క అనే ఒక మహాభక్తురాలికి సీతారామ లక్ష్మణ పుట్టుశిలలు దొరికాయి, ఆమె వాటిని పూజించుకుంటూ ఉంటుంది, నువ్వు అక్కడికి వెళ్ళి ఆ దేవుళ్ళని పూజించి ఆ ప్రసాదం తెచ్చి మీ అమ్మగారికి పెట్టావంటే కొంత నయతుందేమో జబ్బు అని చెప్పారు. అలాగా అంతకంటే నాకు ఏం కావాలి నాయన అంటూ ఆ చేస్తూ అప్పుడు భద్రగిరి ఎంత పెద్ద అడవి, ఆ అడవిలో పడి శ్రీరామ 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 అని.
నమస్కారం దమ్మక్క గారు.
ఎవరు నాయనా?
మాది నెలకొండపల్లె గ్రామం, కంచెర్ల లింగయ్య మంత్రి గారి కొడుకునమ్మా.
అంటే నువ్వు కామమ్మ కొడుకువా నాయనా?
అవునమ్మా.
అమ్మ కులాసగా ఉందా బాబు?
చాలా జబ్బు చేసిందమ్మా. తమకు సీతారామ లక్ష్మణుల పుట్టుశిలలు దొరికాయని ఇక్కడ దేవుని ప్రసాదం తీసుకుని వెళ్తే అమ్మ బ్రతుకుతుందని చెప్పారు.
పెద్దదైపోయింది పాపం. అంతా రామచంద్రుడు దయ. ఈ ప్రసాదం పట్టుకెళ్ళు బాబు.
మీరు గోల్కొండ వెళ్ళి మా తమ్ముళ్ళు మాదన్న అక్కనలకు నా పరిస్థితి తెలిపి వెంటనే తీసుకురావాలి. గోపనని వాళ్ళకి అప్పగిస్తే నా బాధ్యత తీరిపోతుంది.
దానికే అమ్మా, మీరు నిబ్బరంగా ఉండండి, నేను ఇవాళే గోల్కొండ పెడతాను.
आला हजरत बंदगाने आली जहां पना जिल्ले सुभानी अबुल हसन तानीशा जलवा अफरोज हो रहे हैं। बा अदब बा मुलाहिजा होशियार होशियार होशियार।
సమయంలో ఇతడ సమావేశమైన వారినందరినీ మనఃపూర్వకంగా అభినందిస్తూ మా ధన్యవాదాలు అర్పిస్తున్నాం. మా ప్రజల మత సాంఘిక ధర్మాలకు ఎట్టి లోటు రాకుండా శుభ సమయంలో మీకు హామీ ఇస్తున్నాం. మా సామ్రాజ్య శ్రేయోభిలాషులు, మహామేధావులు, రాజనీతి చతురులు అయిన మహామంత్రి మాదన్న గారు, రణతంత్ర కోవిదులు, సర్వసేనాథులు అయిన అక్కన్న గారు, అల్లాకు ప్రతినిధులై మాకు విజ్ఞానదాతలైన మౌల్వీ గారు, ఈ శుభ సమయంలో మా సంతోష చిహ్నంగా మాచే వీరందరూ సత్కరింపబడుతున్నారు. మాదన్న గారు,
మీ అక్కగారు చాలా ప్రమాద స్థితిలో ఉన్నారట. మనల్ని వెంటనే రమ్మని కబురు పంపారు.
ఏమిటి శాస్త్రి గారు? అవును ప్రభు, చాలా నీరస స్థితిలో ఉన్నారు. ఇంతకంటే నేనేం చెప్పలేను.
తమ్ముడు, నెలకొండపల్లి ప్రయాణానికి వెంటనే ఏర్పాటు చేయించు.
సరే అన్నయ్య.
శ్రీరామా.
काहे का रोना, काहे का रोना धोना है, होके रहेगा जो होना है। होके रहेगा जो होना है, होके रहेगा जो होना है, काहे करोना धोना है, काहे करोना धोना है। जब तक हमको जीना है, जब तक हमको जीना है, दुख सहना आंसू पीना है, काहे करोना धोना है। दुख में ही आराम मिलेगा, दुख में ही आराम मिलेगा, दुख में ही भगवान मिलेगा। राम भगत बन जाने ही से शक्ति का सामान मिलेगा। काहे करोना धोना है, नाम राम का बोल दे बाबा, नाम राम का बोल दे बाबा, नाम राम का बोल दे बाबा, नाम राम का बोल दे बाबा। नाम राम का बोल दे बाबा, नाम राम का बोल दे बाबा।